నాలుగు పచ్చని ఎత్తైన కొండల మధ్య ఒక అందమైన గ్రామం. ఈ ఊరు పేరు చీడివలస. ఇది అల్లూరి సీతారామరాజు అనే మన్యం జిల్లాలో ఉంది. నేను చాలా ఆనందంగా చెప్పుకుంటాను, నేను పుట్టి పెరిగిన ఊరు కూడా ఇదే.
మాది చాలా చిన్న ఊరు, జస్ట్ 20 ఇల్లు ఉంటాయి. జనాభా వచ్చేసరికి 100 అబవ్ ఉంటుంది అంతే.
డబ్బు గురించి, భవిష్యత్తు గురించి, డెవలప్మెంట్ గురించి ఏమాత్రం ఆలోచించకుండా వర్తమానంలో ఏం జరుగుతుందో దాని గురించి మాత్రమే పట్టించుకుంటారు. కాబట్టి పట్టణంలో ఉండే వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి పెద్దగా ఒత్తిడి ఉండదు. ప్రకృతికి పచ్చదనానికి చాలా దగ్గరగా, అలాగే మోసం అంటే ఏంటో తెలియని జీవితాలు, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకేలా ఉండే మనుషులు. ఇదే నా ప్రపంచం. And welcome to my world.
గ్రామాలంటే మనకు తెలిసిందే కదా, వాళ్ళు తాము పెంచుకునే పశువులను చాలా ప్రేమగా చూసుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క పని ఆవు లేకపోతే అవ్వదు.
గిరిజన గ్రామాల్లో 8 లేదా 9 గంటలకు అన్నం తిన్న తర్వాత పశువులున్న వాళ్ళు వాటిని మేపడానికి ఇట్లా తీసుకెళ్లిపోతారు.
అండ్ మా ఊర్లో అయితే పశువులను మేపడానికి ఎక్కడో దూరంగా కొండలు దాటుకుని తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఒక రకమైన గడ్డి వీళ్ళు పెంచుకుంటున్నారు, చూసారు కదా. అండ్ ఈ గడ్డినే వాళ్ళు కోసి ఆవులకు మేతగా వేస్తారు. చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఏమైనా ఆరోగ్యం చెడిపోయినా కూడా వాళ్ళు నాటు వైద్యాలే చేసుకుంటారు అనమాట. అడవుల్లో దొరికే వనమూలికలు కానీ లేకపోతే రకరకాల మందులు పూర్వీకులకు తెలిసి ఉంటాయి కదా, మనకు తెలియవు, అంత ఐడియా లేవు. సో అలాంటి వాటిని యూజ్ చేసి వాళ్ళు ఏ వ్యాధి వచ్చినా సరే వాటికి అది అప్లై చేసి నయం చేయడం జరుగుతుంది.
వంట చేసుకోవడానికి పొయ్యిలో కాల్చుకునే కర్రల్ని ఎన్నో కిలోమీటర్ల దూరం నుంచి పట్టుకుని వస్తారు.
మా గిరిజన ప్రాంతాల్లో గ్యాసులు, స్టవ్లు ఇవన్నీ పెద్దగా వాడరు. వాళ్ళు కొండల నుంచి తెచ్చుకున్న కట్టెలు ఏవైతే ఉంటాయో ఇలా ఉంటాయన్నమాట. వీటిని కాల్చుకునే కర్రలు అంటారు. సో ఒక పాకలాగా చేసుకొని ఆ కర్రలు మొత్తం ఒకే దగ్గర వీళ్ళు ఒక లైన్లో పెట్టడం జరిగింది.
ఎంతో దూరం నుంచి మోసుకొచ్చిన తర్వాత కాల్చుకునేందుకు వీలు పడేలా ఇట్లా స్ప్లిట్టింగ్ చేస్తారు. ఈ విధానాన్ని స్థానికంగా పేండడం అంటారు.
సో గైస్ చూసారు కదా, మేము వండుకునే కిచెన్ అయితే ఎలా ఉంటుంది.
అరకు ఏజెన్సీ ప్రాంతాలలో వంటగదులు మాక్సిమం ఇలానే ఉంటాయి.
టైం అయితే 1 గంట అవుతుంది. ఈ టైంలో మా గిరిజన గ్రామాల్లో ఎవరు ఇళ్ళకు ఉండరు. ప్రతి ఇల్లు లాక్లోనే ఉంది. ఇది మిట్ట మధ్యాహ్నం కాబట్టి ప్రతి ఇల్లు లాక్లోనే ఉంటుంది. గాయస్ ఇక్కడ చూసారా, లాక్ చేయడానికి కూడా వీలు కాకుండా డోర్ అయితే ఉంది. సో మా వాళ్ళు అయితే ఏం చేశారంటే తాడుతో కట్టేసి ఇక్కడ ఇంకో బోర్డు ఉంటుంది కదా, ఇక్కడైతే కట్టారనమాట. So security purpose. అందరూ పనుల్లోనే ఉంటారు. తిరిగి వాళ్ళు మళ్ళీ 3:30 4 ఆ టైంకి ఇంటికి వస్తారు. ఎందుకంటే వంటలు ఇవన్నీ చేయాలి కాబట్టి లేడీస్ ఫస్ట్ వచ్చేస్తారు. ఆ తర్వాత 6, 5 ఆ టైంలో ఆ జెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు తిరిగి ఇళ్ళకైతే వస్తారు.
గాయస్, నేను మీకు ఇప్పుడు మా గ్రామ ప్రజలు ఎలాంటి పనుల్లో బిజీగా ఉన్నారో చూపిస్తా.
చూసారు కదా, మా వాళ్ళైతే ఇట్లా ఏదో ఒక పనిలో అల్లుకుపోయి ఉంటారు. తమ యొక్క పిల్లల్ని కూడా పనిచేసే ప్లేస్కి పట్టుకెళ్ళిపోతారు. నేను ఒక ఇంట్రోవర్ట్ కావటం వల్ల పనిలో ఉన్న వాళ్ళను మాట్లాడించడం లేదా నేను వాళ్ళతో మాట్లాడడం లాంటి పనులు చేయలేదు. బట్ నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అవుతాను.
ఈ వీడియో షూట్ చేసేది మా ఊర్లోనే అయినప్పటికీ కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం అనేది కొంచెం నాకు బ్యాక్ స్టెప్ వేయాల్సిన విషయంగా మారిందనమాట. And it's not easy to interact with people that asking some questions and getting some answers from them. It's not an easy thing అనమాట. మా విలేజ్ పీపుల్కి మెయిన్ ఇన్కమ్ సోర్స్ ఏదైనా ఉంది అంటే అది వ్యవసాయమే. అండ్ వ్యవసాయంలో కూడా రకాలు ఉంటాయి కదా, దాంట్లో వచ్చేసరికి కాఫీ, మిరియాలు ఉంటాయి, ఇంకా వేరుశనగ, పసుపు ఇవి కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే మెయిన్గా వచ్చేసరికి కాఫీ అండ్ మిరియాల మీద ఎక్కువగా ఆధారపడి జీవిస్తూ ఉంటారు అనమాట. వేరుశనగకి మంచి గిట్టుబాటు ధర లేకపోయినా కూడా బస్తాలు బస్తాలు పండించేసి చాలా తక్కువ రేట్లకే అమ్మేస్తూ ఉంటారు.
చుట్టూ మామిడి పళ్ళ చెట్లతో మా ఊరైతే చాలా అందంగా ఉంటుంది. మన పుట్టినూరు ఎక్కడున్నా ఎలా ఉన్నా ఆల్వేస్ మన ఫేవరెట్ లిస్ట్లోనే ఉంటుంది కదా.
మనకి ఎన్ని తోటలు ఉన్నా, ఎన్ని మామిడి పళ్ళ చెట్లు ఉన్నా కూడా ఈ వెనకాల కనిపిస్తుంది కదా కొండ మామిడి చెట్టు అంటారు. చాలా పెద్ద రేంజ్ లో ఉంటుంది అనమాట. హైట్ కూడా అంతే ఉంటుంది అండ్ స్ప్రెడ్డింగ్ లెవెల్ కూడా అంతే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చిన్న చిన్న పళ్ళే కాస్తాయి. మీరు ఇప్పుడు లైవ్ లో చూడొచ్చు ఎంత పెద్దగా ఉంటుందో కొండ మామిడి పళ్ళ చెట్టు. ఇలా ఉంటుంది అనమాట గ్రామాల్లో. అండ్ ఆ పై వరకు అవే ఉంటాయి అనమాట. మీకు చూపిస్తాను, ఆగండి ఒకసారి. సో మా ఊర్లో కూడా అవి లైన్ గా ఉంటాయి అనమాట. మీరు చూడొచ్చు, అదొకటి అదొకటి అండ్ అదొకటి అక్కడ పై వరకు ఉన్నాయన్నమాట. అవన్నీ ఫ్రీగా అవి పూర్వకాలం నుంచే ఉన్నాయి, చిన్నప్పటి నుంచే, మా తాతల కాలం నుంచి ఆ చెట్లు ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పరిమాణంలో ఉంటాయి అండ్ గ్రామాలకి అవి ఒక బ్లెస్సింగ్ అని చెప్పొచ్చు. గైస్, ఇంకా చాలా గిరిజన ప్రాంతాలు ఉన్నాయి. ఆ ఏరియాస్ మొత్తం నేను ట్రావెల్ చేయాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఈ వీడియోని తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి. సో that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను. Thank you so much for watching my videos until end.